అసలు తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు చేసి పదవ రోజున వినాయకుడిని ఎందుకు నిమజ్జనం చేస్తారో మీకు తెలుసా? నేను చెప్తా చూడండి. మహాభారతాన్ని రాయమని వ్యాసుడు గణపతికి ప్రార్థించాడు. దానికి గణపతి అంగీకరించి, నేను రాస్తాను, కానీ రాయడం అస్సలు ఆపకూడదు కాబట్టి నువ్వు ఆపకుండా చెప్పాలి అని అంటాడు. దానికి వ్యాసుడు అంగీకరించి, నేను మీరు అన్నట్లుగానే ఆపకుండా చెప్తాను, కానీ నేను చెప్పేది మీరు అర్థం చేసుకోకుండా రాయకూడదు, అర్థం చేసుకునే రాయాలి అని షరతు విధిస్తాడు. గణేశుడు దానికి ఒప్పుకొని రాయడం మొదలు పెడతాడు. అలా రాస్తూ ఉండగా లేఖిని విరిగిపోతే వినాయకుడు తన దంతాన్ని విరిచి దానితో రాయడం మొదలు పెడతాడు. ఇంకో పది రోజుల్లో భారతం రాయడం పూర్తవుతుందనగా విశ్రాంతి లేకుండా రాయడం వల్ల వినాయకుడు ఒళ్ళు విపరీతంగా వేడెక్కి ఆయన ఒంటి నుండి పొగలు రావడం మొదలవుతుంది. అది గమనించిన వ్యాసుడు శిష్యుడు వైశంపాయనుడు బంకమట్టిని ప్రతిరోజు వినాయకుడు ఒళ్ళంతా రాసేవాడు. అలా తొమ్మిది రోజులు గడిచాక పదో రోజు మహాభారతం రాయడం పూర్తవ్వగానే ఆ తొమ్మిది రోజులు గణపతి ఒంటికి రాసిన బంకమట్టిని నీటితో కడిగాడు. అలా అప్పటి నుండి గణపతి నవరాత్రులు చేయడం ఆనవాయితీగా మారింది. ఓం గం గణేశాయ నమః అని కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.